Robo న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
బాలాభారతి హై స్కూల్, కాగజ్ నగర్ 2002 నుండి 2003 సంవత్సర పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఈ రోజు స్థానిక సంతోష్ ఫంక్షన్ హాల్ నందు ఘనముగా నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో బాలభారతి పూర్వ విద్యార్థులు తోట మహేష్, తిరుపతి, రాజు, రవికాంత్, రఘు, ప్రవీణ్, కమిటీ వారు ముందుగా బాలాభారతి చైర్మన్ ఎండి ఖాజా వసీం, ప్రిన్సిపాల్ సువర్ణలత, ఉపాధ్యాయులు చరిసార్, రాజేంద్ర ప్రసాద్, గంగాధర్, ఓం ప్రకాష్, స్వర్ణలత, జావీద్, రామరావు, సంతోష్, శ్రీలత మరియు బాలాభారతి డెవలప్మెంట్ కమిటీ సభ్యులు Eerla Sunil కుమార్, వేల్పుల ప్రదీప్, చిందం లక్ష్మణ్లను ఘనముగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు వంశీ, రమేష్, రాజేష్, అన్వార్, శ్రీను, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
Come on, claps. All of you.
Syed Khaja Wasimuddin. ఈరోజు వచ్చిన 2002 and 2003 get together పార్టీకి ముఖ్యంగా నేను బాలభారతికి 2001లో ఫిఫ్త్ చైర్మన్గా వచ్చాను. యాక్చువల్లీ మేడం చెప్పినట్టు మా ఫౌండర్ వచ్చేసి రావు గారు ఫస్ట్ చైర్మన్, సెకండ్ వచ్చేసి కేవీ నారాయణరావు గారు, థర్డ్ వచ్చేసి దండి విఠల్ గారు, ఫోర్త్ వచ్చేసి హరినాథ్ గారు, ఫిఫ్త్ వచ్చేసి ప్రజెంట్ సయ్యద్ ఖాజా వసీముద్దీన్ మెయిన్గా పనిచేస్తున్నారు దాంట్లో. ముఖ్యంగా అంటే ఫ్రెండ్లో ఒక్కసారి ఎటువంటి అంటే మిస్అండర్స్టాండింగ్ వచ్చింది అనుకోండి, అట్లనే ఇక్కడ మనం మీకు చదువు చెప్పాలంటే దుబ్బలు కొట్టేటోళ్ళు, ఇంట్లో కూడా హాలిడే లేకుంటే తెలంగాణ బంద్ చెప్పేటోళ్ళు. అట్లాంటి మరి అప్పుడు చెప్పిన గురువుల మీద చెప్పాలంటే గురువు అనేది ఒక షార్ట్కట్లో చెప్పాలంటే బంగారాన్ని అవసరం ఏం చేస్తాడంటే బిస్కెట్ని ఒక వజ్రం చేస్తాడు, అంటే మన దండ చేస్తాడు. అంటే ఎంత దానికి సన్నంగా చేస్తాడంటే అది వేసిన తర్వాత మన మెడలో అది ఎంతో అందంగా కనబడుతుంది. అప్పుడు చెప్పిన గురువు అంటే మీకు చెప్పిన గురువు అప్పుడు మీకు చెప్పిన విద్యా బోధన చెప్తేనే ఈరోజు 22 సంవత్సరాల తర్వాత మీరు వెల్ సెటిల్ అయి ఉన్నారు. ఒకసారి ఆ గురువులకు మీరందరూ చప్పట్లు కొట్టాలని నేను కోరుకుంటున్నాను. మరియు ఈరోజు ఒక చిన్న రిక్వెస్ట్ మీకు చేసేది ఏంటంటే, బాలభారతికి ఒక లైక్ పేజ్ ఉంది ఇన్స్టాగ్రామ్లో. మీ దగ్గర ఎవరెవరి దగ్గర ఇన్స్టాగ్రామ్ ఉందో ఒక్కసారి ఓపెన్ చేసి అందరూ ఫాలో చేయాలని చిన్నగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రజెంట్ మీ సహాయ సహకారాలు అంటే బాలభారతికి అనుక్షణం మీ అవసరం మాకు ఉంది, మీరు రావాలి. ప్లస్ రాబోయే రోజులలో ఇంకెట్లాంటి డెవలప్మెంట్ చేయాలి. అప్పట్లో అడ్మిషన్ తీసుకోవాలంటే బాలభారతికి రికమెండేషన్ దారులు ఉండే. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు మీ పిల్లలు కూడా స్కూల్కి వెళ్తున్నారు, కొట్టగానే సాయంత్రం ఏం చేస్తారు, మీరే బండి వేసుకొని పోతారు, మా పిల్లలకి ఎందుకు కొట్టిల్లని. అంటే మీరు దెబ్బలు తిన్నారు.
హలో, 2002-2003 10వ తరగతి ఆత్మీయ సమ్మేళనానికి వచ్చేసిన ఉపాధ్యాయులకు మరియు నా తోటి మిత్రులందరికీ శుభాభివందనాలు.
2002-3 బ్యాచ్. ఇప్పుడు పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనే ప్రోగ్రాంకి వచ్చినందుకు నేను చాలా ఆనందంగా ఉంది. అందులోనూ.
My name is Sagar from D section. In Axis Bank from branch sales manager. So I have two daughters. One daughter is first standard and second daughter is LKG. Right, thank you.
చేసుకొని ఈ ఆగస్టు 17th programme fix చేయడం జరిగింది.
చాలా సంతోషంగా ఉన్నది. మీ అందరికీ కూడా బాలభారతి కమిటీ తరఫున మీ అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పూర్వ విద్యార్థులందరికీ మరియు వేదికలు అలంకరించిన మా క్లాసులు చెప్పి మాకు పాఠాలు చెప్పి విద్యాబోధన నేర్పిన మా ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక విషయం ఏంటంటే మన బాలభారతి స్కూలు 2019 నాటికి అప్పుడు ఉన్న పరిస్థితి, స్థితిగతి చాలా హీనంగా ఉండే పరిస్థితి. ఏంటంటే గోడలు పడిపోయి, వాలు పడిపోయి అంతా అంధకారంగా ఉన్న పరిస్థితిలో మన ప్రిన్సిపాల్ అంటే చైర్మన్ అయిన వసీం గారు ఎప్పుడైతే బాలభారతిని ఆయన చైర్మన్గా అయ్యిండో అప్పటి నుంచి ముందుకు వస్తూ, మరి అదేవిధంగా స్వర్ణలత మేడం కూడా, వీళ్ళందరూ అయితే ఎప్పుడైతే ముందుకు వచ్చి బాలభారతి డెవలప్మెంట్ ద్వారా.
పిల్లలందరూ సైలెంట్ ఉండాలి.